Hi friends, good morning. ఇంకా పూర్తిగా కస్టమర్స్ బట్టలన్నీ అయితే కుట్టేసి ఇంకా సెలవులకైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. నాలుగింటికే లెగిసి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా వెళ్తున్నాము. పొద్దున్నే మేము ఇంకా ఇంట్లో పనులన్నీ అయ్యి వెళ్ళేటప్పటికి ఆరు అయితే అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళంగానే టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్లో చట్నీలోకి అయితే శనక్కాయలు పచ్చిమిరకాయలు అయితే వేపేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా మరదలేమో దోశలు అయితే వేస్తుంది. ఇంకా టిఫిన్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము వచ్చిందే వడియాలు పెట్టుకోవటం కోసం. ఇంకా డాబా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. మేము సగం రావటానికి కారణం వడియాలు పెట్టుకుందామని. అక్క వాళ్ళకి మాకు వడియాలు పెట్టుకోవటానికి కుదరదు అనమాట. మాకు ఓపెన్ ప్లేస్ ఉంది కానీ కొంచెం దుమ్ము ఎక్కువ పడిద్ది, పెట్టుకున్నా కుదరదు. ఆ రెండు రోజులు ఉన్నట్టు ఉండిద్ది, కొంచెం వడియాలు అవి పెట్టుకున్నట్టు కూడా ఉండిద్ది. మా ఇంటికి వెళ్ళాము మేము కూడా అని కొంచెం సెలవులు కదా పిల్లలకి, అక్కడికి ఇక్కడికి కొంచెం టైంపాస్కి తీసుకెళ్తానికి బాగుండిద్ది కదా. పద్దాకలు చదువులు చదువులు అని చెప్పి సెలవుల్లో అయినా వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉండిద్ది. మన అనే వాళ్ళని మనం పోగొట్టుకోకూడదు, అప్పుడప్పుడన్నా వెళ్తూ ఉండాలి. ఇంకా మనకైతే పుట్టింటికి వెళ్తానికి ఇంకా చాలా సంతోషంగా ఉండిద్ది కదా. ఇంకా వడియాల పిండి అయితే కాగబెడుతున్నాను, ఎసురైతే కాగుతుందనమాట. ఇంకా పిండి కూడా వేసేసాను. ఇంకా ఇది చిక్కపడంగానే తీసుకెళ్ళి ఇంక వడియాలు అయితే వేసేసుకోవటమేనమాట. ఇంకా వడియాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కిందకి దించుకొని గిన్నెల్లో పోస్తున్నాను. ఇంకా అంత వేడి వేడి గిన్నె నిండా ఉన్న గిన్నె పైకి తీసుకెళ్ళాలంటే కొంచెం ఎందుకైనా మంచిదిలే అని కిందే వేరే గిన్నెల్లోకి అయితే కొంచెం తీసేసుకుంటే కొంచెం బరువు తగ్గిద్ది కదా. అంత గిన్నెలు మనం హ్యాండిల్ చేయలేము ఈ రోజుల్లో అయితే. వెనకటి వాళ్ళైతే బిందెలు కాగుల్లో బాగా ఎక్కువ ఎక్కువ వండేవాళ్ళు, వాళ్ళైతే తీసుకెళ్ళగలరు. కానీ ఈ రోజుల్లో మనం వల్ల అయితే అసలు కాదనమాట. ఇంకా పైకైతే తీసుకెళ్ళిపోయాం పిండి. ఇంకా చీర కూడా పైన అయితే పరిచేసామన్నమాట. ఇంకా వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ అయితే చేసేసాము, అక్క నేను మా మరదలు అందరం కలిసి చేసుకుంటే బాగుండిద్ది. ఒక్కళ్ళమే చేసుకోవాలంటే ఇసుగ్గా ఉండిద్ది అనమాట. ముగ్గురు మీద నలుగురు మీద అయితే పని అసలుకి కనిపించదు, సరదా సరదాగా చేసుకున్నట్టు ఉండిద్ది. ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, పిల్లలు కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట.
ఎండగా ఉండిద్ది, పొద్దున్నే పెట్టేసుకోవాలి. టైం చాలా లేట్ అయిపోయింది మేము వడియాలు పెట్టడానికి. ఎప్పుడో పెట్టుకోవాలి. చాలామంది ఈ పాటికి అయితే పెట్టేసుకున్నారు కూడా, కానీ మాకు కుదరలేదు. ఏం పర్వాలేదులే, ఇంకెప్పుడైనా వడియాలు ఏముంది, వాతావరణం సహకరిస్తే చాలు. బాగా ఎండలు ఏం లేవులే, పొద్దున్నే పెట్టేసుకుంటే వడియాలు అయితే బాగానే ఉంటాయి. అందరి మీద అయితే ఒక అరగంటలో అయిపోతాయి, ఎక్కువ టైం ఏం తీసుకోవు వడియాలే కాబట్టి. బీపీ వడియాలు ఒక్కటే పెట్టుకున్నాంలే, మాకు ఇంకేం రావు. అంటే మా అమ్మ లేదు కదా,
అని హాయ్ చెప్పు. అని అన్నా చెప్పు.
అక్క వాళ్ళ అబ్బాయి కూడా వడియాలు అయితే పెడుతున్నాడు.
హాయ్ గాయ్స్, ఎండలో కూర్చొని అవస్థ పడుతున్నాం గాయ్స్.
ఇంకా మా అమ్మాయి అయితే పిండి నాక్కుంటుందన్నమాట. చిన్నప్పుడు రవ్వన్నం పెడతాం కదా, ఇంకా ఆ టేస్టే ఉండిద్దిగా అందుకని తింటుంది. ఇంకా వడియాలు పెట్టుకోవటం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కిందకైతే వెళ్తున్నాము. మెట్ల పక్కన ఈ చెట్లు అయితే మల్లె చెట్టు, జెండా పూల చెట్లు రెండు కలిసి కలిసిపోయి ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయ్యింది, కొంచెం చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. మాకు భయం వేసింది, కష్టం అంతా వృధా అయిపోద్దేమోనని. అట్లా కొట్లా ఆగిపోయింది. గాలి వచ్చి కొంచెం ఆగిపోయింది. అమ్మో వడియాలన్నీ పోతాయేమో అనుకున్నాము. ఇంకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఊరమిరగాయలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఊరమిరగాయలు మా నాన్నగారికి ఇష్టమని పెట్టమంటే పెడుతున్నాము. ఇంకా మిరపకాయలకైతే ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఏ పనైనా అందరం కలిసి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటే అసలు పని చేసినట్టే తెలియదు అనమాట. ఇంకా ఇంటికి ఆడపిల్లలు వెళ్ళారంటే ఇంట్లో వదినలకి మరదళ్ళకి పనే కదా. ఇంకా మా తమ్ముడైతే వస్తా తాటి ముంజలు తీసుకొచ్చేసాడు. ఇంకా మధ్యలో కాసేపు తాటి ముంజలు అవి తిన్న తర్వాత ఇంకా మళ్ళీ పని అయితే మొదలు పెట్టుకున్నాం. ఎండాకాలం కదా, కొంచెం తాటి ముంజలు చల్లగా ఉంటాయి. వాళ్ళ షాప్ ఎదురు అమ్ముతున్నాడని తీసుకొచ్చాడు. ఇంకా అందరం తినేసామన్నమాట. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ అయితే ఇంకా ఉప్పు మిరగాయల సంగతి అయితే చూసుకుంటున్నాం. మా మరదలు అయితే మజ్జిగ చేస్తుంది ఉప్పు మిరగాయల్లో పోసుకోవటానికి. మజ్జిగ చేసుకొని ఇంకా ఉప్పు వేసుకుంటే మూడు నాలుగు రోజులు నానిన తర్వాత ఎండబెట్టుకోవాలి కదా. మా నాన్నగారు మా నాకు వడియాలు కాదులే ఉప్పు మిరపకాయలు పెట్టండి అన్నారని చెప్పి ఇంక ఈ పని అయితే చూస్తున్నాం అన్నమాట. మజ్జిగ చేసుకోవాలి కదా, దీనికి పెద్ద కష్టం ఏమి ఉండదులే, కూర్చొనే చేసుకోవచ్చుగా. వడియాలు అయితే పైన పెట్టుకోవాలి, పొద్దున్నే ఎండ వచ్చేసిద్ది అని. ఇంకా అక్క వాళ్ళు మేము ఒక రెండు మూడు రోజులు అయితే ఉందామని అయితే అనుకుంటున్నాం అన్నమాట. ఇంకా మజ్జిగ చేసేసి ఊరమిరపకాయలు అయితే పోసేస్తుంది.
కొంచెం మునిగేదాకా పోయాలి. ఇంకా పోసిద్దిలే తను. ఇంకా ఉప్పు కూడా అయితే వేసుకోవాలన్నమాట. ఊరమిరపకాయలు, ఉప్పు మిరపకాయలు, చల్ల మిరపకాయలు ఇట్లా అంటారు. కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఉప్పు ఉప్పగా మంట అనేది పోయిద్ది ఉప్పు ఎక్కువ ఉంటే. ఇంకా ఉప్పు వేసుకొని ఒకసారి అయితే కలిపేస్తుంది అనమాట తను. ఇంకా ఊరమిరకాయలు అయితే పెట్టుకోవటం అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే భోజనంలోకి దోసకాయ పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి పల్లీలు పచ్చిమిరపకాయలు వేపేస్తున్నాను. ఇంకా మా మరదలేమో దోసకాయ చెక్కు తీస్తుంది అనమాట. ఇంకా ఇవి వేపుకోవటం అయిపోయింది.
నాకు అసలుకే.
ఇంకా పచ్చడి అయితే మిక్సీ వేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకున్నాం అనమాట. నలుగురు ఉన్నప్పుడు ఏదో ఒక పచ్చడి ఉంటేనే కొంచెం, లేకపోతే ఎన్ని కూరలు ఏ పుళ్ళు చేసినా వంటగదిలో ఆవిరైతే ఆవిరిగా ఉంది బాగా. ఇంకా మా మరదలు మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే సరుకులు తెద్దామని డీ డీమార్ట్కి అయితే వెళ్ళిపోయారనమాట. నలుగురు ఉన్న ఇంట్లో కొంచెం ఆ సరుకులు ఈ సరుకులు ఏదో ఒకటి అవసరం అవుతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా తను ఏమేం కావాలో చూసుకొని అయితే తీసుకొని రావటానికి అయితే వెళ్ళిపోయిందనమాట. టిఫిన్లు చేయాలన్నా భోజనాలకైనా వేటికైనా సరుకులు అనేది ఇంట్లో ఉంటే మంచిది కదా. పద్దాకలు గబక్కన చిన్న చిన్న షాపులకి వెళ్ళలేం కదా. మగ మనుషులు ఇంట్లో ఉంటారు ఉండరు. అన్ని సరుకులు ఇంట్లో ఉంటేనే మంచిదన్నమాట. ఇంకా ఈ డీమార్ట్లకి వీటికి వెళ్తే అసలుకి ఇవి కొనాలి అవి కొనాలి అవి కొనాలి ఇవి కొనాలని అస్సలు అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎన్ని కొన్నా ఇంకా కావాలి అని అనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఇంకా ఐస్ క్రీమ్లు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మేమందరం ఐస్ క్రీమ్లు అయితే తినేసామన్నమాట. Bye friends.